సో ఇదంతా కూడా పవర్ బ్యాకప్ మీద కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. అంటే టెంపరేచర్ కానీ చేంజెస్ రావడం కానీ, సడన్గా ఎలక్ట్రిక్లో ఫ్లక్చుయేషన్స్ కానీ, అలా జరిగినప్పుడు ఎలాంటి టెక్నిక్స్ ఉంటాయి?
ఎస్, యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ మనకి జిల్ట్రిక్స్ అనేది ఉంటుంది. జిల్ట్రిక్స్ ఎలా వర్క్ అవుతుంది అని అంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఎక్విప్మెంట్కి మన ల్యాబ్లో జిల్ట్రిక్స్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ జిల్ట్రిక్స్ ఏంటి అని అంటే ఎవ్రీ అంటే అది దేన్ని మానిటర్ చేస్తుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టెంపరేచర్. మనకి ఎక్కడ ఎంత టెంపరేచర్ ఉండాలి, ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను లిక్విడ్ నైట్రోజన్లో -196 డిగ్రీస్ సెల్సియస్ ఉంటుంది. అప్పుడు మనకి ఎలా తెలుస్తుంది, లిక్విడ్ అక్కడ ట్యాంక్లో లిక్విడ్ నైట్రోజన్ ఉంటుంది, ఇన్సైడ్ మనకి టెంపరేచర్ ఉందో తెలియదు కాబట్టి ఏం చేస్తాము అని అంటే మనం జిల్ట్రిక్స్ అనేది యాప్ ఇన్స్టాల్డ్ ఉంటుంది, అందులోకి కనెక్ట్ అయి ఉంటుంది. ఆ లోపల ఎంత టెంపరేచర్ ఉంది అని ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ అది మానిటర్ చేస్తూ ఉంటుంది. ఆ డేటా ఆ సాఫ్ట్వేర్ మనకి సిస్టంలో చూడొచ్చు. అండ్ అలాగే సేమ్ మనకి ఇంక్యుబేటర్కి వచ్చేటప్పటికి కూడా మనము ఇన్స్టాల్ చేసే ఉంటాం జిల్ట్రిక్స్. అందులో ఇక్కడైతే ఏంటి, ఇక్కడ గ్యాసెస్ పర్ఫెక్ట్గా ఉన్నాయా, టెంపరేచర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా, అంటే మనం చెప్పినట్టు 37 మెయింటైన్ అవుతుందా, గ్యాసెస్ కూడా సేమ్ CO2 అయితే 6.0, O2 5.0 అలా చెప్పాం కదా, అది కూడా ఫ్లక్చువేట్ అవ్వకుండా మెయింటైన్ అవుతుందా అనేది చాలా ఇంపార్టెంట్. అసలు జిల్ట్రిక్స్ మెయిన్ థింగ్ ఏంటి అంటే ఫ్లక్చువేషన్స్ వచ్చినా ఏమైనా ఆగిపోయినా వెంటనే అది అలామ్ వస్తుంది. అలామ్ అండ్ అందులో జిల్ట్రిక్స్ సాఫ్ట్వేర్లో ఒక పర్సన్ నేమ్ సేవ్ అయి ఉంటుంది, ఆ పర్సన్కి వెంటనే అలామ్ వెళ్ళిపోతుంది, ఎక్కడున్నా ఆ పర్సన్ మొబైల్కి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ కూడా మనకి ఎటువంటి డీవియేషన్స్ అనేవి జరగవు.
సో యాజ్ ఎంబ్రియాలజిస్ట్గా మీకు పేషెంట్స్తో కానీ డాక్టర్స్తో కానీ ఎంతవరకు ర్యాపో ఉంటుంది?
ఎస్, ఇక్కడ పేషెంట్స్తో కంటే కూడా మాకు డాక్టర్స్తో ఉంటుంది ర్యాపో. ఎందుకంటే మేము డాక్టర్స్తో ఎన్ని ఊసైట్స్ అనేవి రిట్రీవ్ అయ్యాయి అవన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాము. అంటే అయిపోయాక ఎన్ని ఫర్ట్ అయ్యాయి, ఫర్ట్ అయ్యాక ఎంత బ్లాస్ట్లు వచ్చాయి, అంటే పేషెంట్స్ పారామీటర్స్ ఏంటి, పేషెంట్స్ హిస్టరీ, ఇవన్నీ డిస్కస్ చేస్తూ ఉంటాము. సో డాక్టర్స్కి ఎంబ్రియాలజిస్ట్కి మంచి ర్యాపో ఉంటుంది.
సో ఒక పేషెంట్ చాలా ఇయర్స్గా స్ట్రగుల్ అవుతున్నారు, వాళ్ళకి పాజిటివ్ వస్తే సో అది మీ ద్వారానే వచ్చింది అన్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
Yes, it's first of all it's comes from team work. ఆ టీమ్తోనే అందరూ టీంలో ఉంటేనే, doctor, embryologist, everybody in the team అందరూ ఉంటేనే అది సక్సెస్ అవుతుంది. బట్ ఫస్ట్ బ్లాస్ట్ నుంచి అక్కడికి బ్లాస్ట్ నుంచి చూసి ఇంత స్ట్రగుల్ అయ్యి వచ్చి ఉంటారు కదా, బ్లాస్ట్ నుంచి చూసి అది పాజిటివ్ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
సో కొన్ని కేసెస్లో మీరు చెప్పారు థర్డ్ డేకి కూడా 8 సెల్స్ రాకపోవచ్చు, 6 సెల్సే వస్తుంది. సో ఆల్రెడీ వాళ్ళ ఏజ్ ఎక్కువగా ఉంది, లైక్ వాళ్ళకి వచ్చిన రిట్రీవ్ అయిన ఎగ్సే 5 or 6 ఉన్నాయి, అవి కూడా చాలా స్లో గ్రోయింగ్గా ఉన్నాయి. సో వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి?
స్లో గ్రోయింగ్ అంటే వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి అని అంటే, ఇప్పుడు నార్మల్గా కొంతమందికి బ్లాస్ట్ ఫామ్ అవుతుంది. బ్లాస్ట్ ఫామ్ అయిన వాళ్ళకి మనం చెప్పినట్టు స్లో గ్రోయింగ్ ఉంటుంది. అంటే డే 5కి బ్లాస్ట్ వస్తుంది కానీ పూర్ గ్రేడ్ బ్లాస్ట్ వస్తుంది. అంటే మీరు చెప్పినట్టు ఇంతకుముందు చెప్పాము, ఇన్నర్ సెల్ మాస్ అయినా ట్రొఫెక్టోడమ్ సెల్స్ అయినా మంచి క్వాలిటీ లేకుండా కొంచెం తక్కువ క్వాలిటీలో కూడా బ్లాస్ట్లు, అంటే సి గ్రేడ్ బ్లాస్ట్లు అని అంటాము. C grade blast, D grade బ్లాస్ట్లు కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఏం చేస్తామంటే ఆ పేషెంట్కి తక్కువ పూర్ క్వాలిటీ బ్లాస్ట్లు ఫామ్ అయినప్పుడు మనం అయితే డిస్కస్ చేయం కదా. సో ఫస్ట్ వాళ్ళని ఒక FET సైకిల్కి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అది దాంతో కూడా పాజిటివ్ రాదని కాదు, పాజిటివ్ వస్తుంది, కొన్ని వరకు రాకపోవచ్చు.
సో ఇలాగా సో పూర్ గ్రోయింగ్, అదే స్లో గ్రోయింగ్ ఎంబ్రియోస్ ఉన్నాయి అండ్ బ్లాస్ట్ కూడా సరిగ్గా ఫామ్ అవ్వలేదు, బట్ వాళ్ళకి కొన్నే వచ్చినాయి అండ్ పేషెంట్ కూడా ఒప్పుకుంటున్నారు అది ఇంప్లాంటేషన్ చేయించుకోవడానికి అన్నప్పుడు, సో ఇలాంటి స్లో గ్రోయింగ్ ఎంబ్రియోస్ ద్వారా ఇంప్లాంటేషన్ జరిగి పాజిటివ్ వస్తే సో ఆ ఫ్యూచర్ బేబీకి ఏమైనా జెనెటికల్ అబ్నార్మాలిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
ఇప్పుడు పేషెంట్స్కి ఒక గుడ్ 5 బ్లాస్టోసిస్ట్ వచ్చాయి, ఒక 2 బ్లాస్టోసిస్ట్ని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఇంప్లాంటేషన్ జరగలేదు, నెగిటివ్ వస్తుంది పేషెంట్కి. సో ఇప్పుడు ఏం చేస్తారు, అప్పుడు ఇంకొక రిమైనింగ్ 3 గుడ్ బ్లాస్టోసిస్ట్ని ఫ్రీజ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి యాజ్ ఎ బ్యాకప్ అది ఉంటుందన్నమాట. వాళ్ళు అప్పుడే డిస్కార్డ్ చేశారనుకోండి, మళ్ళీ వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చేయాలి. Egg retrieval and denudation like ICSI first నుంచి మళ్ళీ ప్రాసెస్కి వెళ్ళాలి. అది కాకుండా మనము దాన్ని డిస్కార్డ్ చేయకుండా ఏదైతే మనం రిమైనింగ్ ఎంబ్రియోస్ ఫ్రీజ్ చేసుకుంటామో ఆ ఎంబ్రియోస్ని వాళ్ళు సెకండ్ టైం మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వాళ్ళకి సెకండ్ టైం పాజిటివ్ వస్తుంది. ఇలా కూడా జరుగుతుంది. అందుకే ఎంబ్రియోస్ని డిస్కార్డ్ చేయకుండా ఫస్ట్ ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యేంత వరకు అది ఉంచుకోవచ్చు.